C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. Tandur మున్సిపల్ చైర్పర్సన్గా పట్లోల నీరజ, వైస్ చైర్మన్గా అబ్దుల్ రజాక్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో ఏకగ్రీవ ఎన్నిక. Tandur మున్సిపల్ చైర్పర్సన్గా పట్లోల నీరజ ఎన్నికయ్యారు. అధికార కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మెజారిటీ రావడంతో చైర్పర్సన్గా నీరజను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైస్ చైర్మన్గా అబ్దుల్ రజాక్ను ఎన్నుకున్నారు. సోమవారం ఉదయం 10:30 గంటలకు ఎన్నికల అధికారి DRO Mangilal, Tandur municipal commissioner Madhusudan Reddy ఆధ్వర్యంలో పరోక్ష ఎన్నిక ప్రక్రియ ప్రారంభించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎక్స్ అఫిషియో హోదాలో హాజరయ్యారు. పట్టణంలోని 36 వార్డులకు 19 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు, 12 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు, ముగ్గురు బీజేపీ కౌన్సిలర్లతో పాటు ఎంఐఎం అభ్యర్థి ఒకరు, ఇండిపెండెంట్ అభ్యర్థి ఒకరు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే బీజేపీ కౌన్సిలర్లు ముగ్గురు సమావేశానికి హాజరై ఈ నెల 18న ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తామంటూ చెప్పి వెళ్లిపోయారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం, ఇండిపెండెంట్ కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేశారు. బీఆర్ఎస్ కౌన్సిలర్లు ప్రమాణ స్వీకార అనంతరం చైర్పర్సన్, వైస్ చైర్మన్ ఎన్నికను బహిష్కరించి వెళ్లిపోయారు. అధికార కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మెజార్టీ అభ్యర్థులు ఉండటంతో చైర్పర్సన్గా పట్లోల నీరజ, వైస్ చైర్మన్గా అబ్దుల్ రజాక్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం వారికి ఎన్నికల అధికారి చైర్పర్సన్, వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించి నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన చైర్పర్సన్, వైస్ చైర్మన్లతో పాటు పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీలకు అతీతంగా వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. మరోవైపు పాలకవర్గ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా Tandur డీఎస్పీ నర్సింగ్ యాదయ్య, Tandur పట్టణ రూరల్ సీఐలు సంతోష్ కుమార్, ప్రవీణ్ కుమార్లు సిబ్బందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
మనం ముందర.
సార్, ఫోన్లు ఉంటే ఇక్కడ పెట్టండి. మొబైల్స్ ఎవరి దగ్గర ఉన్నా.
అందరూ ఒకసారి రండి. ఏమైంది మేడం? ఏమైంది?
ఏం కాలేదు, అయిపోయింది. ప్రమాణ స్వీకారం వచ్చేసినాం. Thank you.
పురపాలక సంఘం Tandur vikarabad జిల్లా రెండవ సాధారణ ఎన్నికలు 2026కు గాను Tandur మున్సిపాలిటీకి చైర్పర్సన్గా శ్రీమతి పట్లోళ్ళ నీరజ గారు ఎన్నికై ఉన్నారు. ఆమెని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పిలుస్తున్నాము. శ్రీమతి పట్లోళ్ళ నీరజ గారు, welcome అండి. మీ పేరు చెప్పండి అక్కడ, సేమ్ వార్డు నెంబర్ లాగా. రిసిప్ట్ కాపీ కూడా కావాలి.
శ్రీమతి శ్రీ పట్లోళ్ళ నీరజ అనే నేను మున్సిపల్ కౌన్సిల్ Tandur నకు చైర్మన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
తదుపరి చైర్పర్సన్ గారి ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే వైస్ చైర్పర్సన్ అబ్దుల్ రజాక్ గారిని కూడా ఈ ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను అనగా అబ్దుల్ రజాక్ అను నేను మున్సిపల్ కౌన్సిల్ Tandur వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Welcome అండి. మీకు ఒక నోటీస్ అంటే ఒక వెడ్డింగ్ క్యాలెండర్గా ఇస్తున్నాం. మంచి సంతకం. కంగ్రాచులేషన్స్ అమ్మా.
మేడం సార్ కొంచెం
నీరజ గారిని బాగా కంగ్రాచులేషన్స్. తీసుకుంటా, తీసుకో. తీసుకొస్తాడు సార్, రజాక్ మీ ఎంసీ గారు పక్కకు లేరా? ఎప్పటి నుంచి కలిసి ఉండాలి. ఇంకా సంతకం పెట్టండి, వస్తారు మా వాళ్ళు. ఇది వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు. చైర్పర్సన్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. చైర్ ఏ బాబు, ఇటు కానీ అటు కానీ రెండు రావచ్చు. ఏం కాదు. నీరజ గారు, మీరు ఆ చైర్ని ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం. చిన్న గుర్తు కానీ నీకు తిండా లేదా ఎమ్మెల్యే గారు లేదా? అలాగే వైస్ చైర్పర్సన్ గారిని కూడా వైస్ చైర్పర్సన్ గారిని కూడా చైర్ని ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీరు ఆసీనులైన తర్వాత మీరు ఒక ప్రతిజ్ఞ చేయవలసి ఉంది. ఏంది అంటే ఆఫీస్లో ఎటువంటి ఆఫీస్ డ్యూటీస్ కానీ ఆఫీస్ వ్యవహారాలు కానీ మేము ఎటువంటి రివీల్ చేయము అని చెప్పేసి మీరు ఒకటి ప్రమాణం చేయవలసి ఉంది. ఓకే, ఇవ్వండి. నీరజ గారు, ఈ ప్రమాణం చేయవలసి ఉంది మీరు.
చెప్పండి, ఇంగ్లీష్లో
చెప్పలేరా అమ్మా?
మీరు చెప్పండి.
ముందు మీ పేరు అనుకోండి చాలు, ఏం కాదు. తర్వాత చదివేయండి.
చెప్తారు.
చెప్పండి.
నేను Neeraja,
Having been elected as chairperson of Tandur Municipal Council, do swear in the name of God solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as the presiding officer, except as my sorry may
having been elected as chairperson of Tandur Municipal Council, do swear in the name of God solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as the presiding officer, except as may be requested,
be required for the due discharge of my duties.
required for the due discharge of my duties.
మీరు సిగ్నేచర్ పెట్టేయండి అమ్మ. దాన్ని డేట్ కూడా వేయండి. ఇక్కడ మీ పేరు రాస్తారు, డేట్ వేయండి. నెక్స్ట్ వైస్ చైర్పర్సన్ గారు అబ్దుల్ రజాక్ గారు ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు చదివేస్తారు కదా.
I, Abdul Razak, having been elected as Vice Chairperson of Tandur Municipal Council, do swear in the name of God solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as the presiding officer, except as may be required for the due discharge of my duties. Thank you, sir.
ఒక్క నిమిషం, నేను ఓట్ ఆఫ్ thanks చెప్తాను.
ఈరోజు 16/2/2026 రోజున Tandur మున్సిపాలిటీ నూతనంగా ఎన్నుకోబడిన కౌన్సిలర్స్, అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్స్ అందరూ ఈ మీటింగ్కి హాజరై ప్రమాణం చేయడం జరిగింది, ఓత్ అంటాం. అలాగే చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికకు కూడా అందరూ శాంతియుత వాతావరణంలో హాజరై దీని ఎన్నికకు సహకరించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నూతనంగా ఎన్నికైన చైర్పర్సన్ పట్లోల నీరజ గారికి, అలాగే వైస్ చైర్పర్సన్ అబ్దుల్ రజాక్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మీటింగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం. Thank you. Thank you.
ఇక్కడ చూపెట్టండి.
Ready.
పోయిందా?
రైట్ అన్న.
మున్సిపల్ ఎన్నికల్లో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అధికారులకు కానివ్వండి, పోలీస్ యంత్రాంగానికి కానివ్వండి, మొట్టమొదటగా Tandur పట్టణ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజు గెలిచినటువంటి 36 మంది కౌన్సిలర్లకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇప్పుడే చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి నీరజ బాలరాజు గారికి, వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి అబ్దుల్ రజాక్ గారికి, మిగతా కౌన్సిలర్లకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు Tandur ప్రజలకు ఒక మంచి తీర్పు ఇచ్చినందుకు, గత 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇయ్యలేనటువంటి తీర్పుని ఏకపక్షంగా ఒక నమ్మకంతో గత 2 సంవత్సరాల నుంచి మనం ఏదైతే చేసి ఉన్నామో దానికి రెఫరెండంగా ఎలక్షన్స్ ముందు కూడా చెప్పినాం. నేను ఈ 2 సంవత్సరాల కాలంలో ఏదైతే పని చేసి ఉన్నామో దానికి రెఫరెండంగా మీరు తీర్పు ఇవ్వాలని చెప్పి ఉన్నాం. దాన్ని నేను రెఫరెండంగా భావిస్తానని చెప్పి కూడా సాయిపూర్ సభలో కూడా చెప్పి ఉన్నాం. దానికి తగ్గట్టుగానే ఈరోజు Tandur పట్టణ ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చిండ్రు. ఇంకా మా పైన బాధ్యత పెంచిండ్రు. వారు ఇచ్చినటువంటి బాధ్యతని తప్పకుండా ఇంకా వారికి ఎక్స్పెక్ట్ చేసినంత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో Tandur అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరి ముందు ఈరోజు చెప్పడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా మార్పు అనేది ఆ రోజు ఏదైతే చెప్పినామో అదే దిశగా తాండూరుని తప్పకుండా మార్పు చేస్తాం. అదే కాకుండా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా చెప్పి ఉన్నాం, ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే జెండా మోస్తారో వారిని అందరినీ కూడా వార్డు మెంబర్లు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, మున్సిపల్ చైర్మన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ జెండా మోసనులను చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాట ప్రకారమే 100 మంది సర్పంచులను ఈరోజు మన నియోజకవర్గంలో 100 మంది పైన ఈరోజు సర్పంచులను గెలిపించడం జరిగింది, వార్డు మెంబర్లను గెలిపించడం జరిగింది. ఈ రోజు కౌన్సిలర్లను కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇవ్వలేనటువంటి తీర్పుని ఈరోజు ఏకపక్షంగా ఇచ్చి ఇంకా నా పైన బాధ్యత పెట్టి ఒక ఫుల్గా మెజార్టీగా ఇస్తున్నాం, నీవు తాండూరు అభివృద్ధిని చేయాలని చెప్పి నా పైన పెట్టినటువంటి బాధ్యతని నేను స్వీకరించుకుంటూ తప్పకుండా తాండూరుని గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని విధాల అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి దీనికి సహకరించినటువంటి వారికి మీడియా మిత్రులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, తాండూరు ప్రజానికానికి కానివ్వండి, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you. ప్రత్యేకంగా వదిలేస్తాం. నేను గతంలో ఎప్పుడే చేసిన ఎలక్షన్స్ వరకే పార్టీలు, ఎలక్షన్స్ పార్టీలు కొట్లాడదాం, ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి జెండా వాళ్ళదే. అంత అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్లో డెవలప్మెంట్ గురించి తాండూరు ప్రజలు మన డెవలప్మెంట్ కోసం ఎన్నుకున్నారు, డెవలప్మెంట్ పైన చర్చించాలి, డెవలప్మెంట్ కోసం కలిసి పనిచేద్దామని చెప్పి గతంలో కూడా చెప్పినాం. ఈ రోజు కూడా వాళ్ళకి అదే అప్పీల్ చేస్తా ఉన్నాం. వాళ్ళు బైకాట్ చేసిన వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. అది
1000 కోట్లు
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిగి సభలో ఒక 20-25 వేల మంది బహిరంగ సభలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, కాగ్నా వాటర్ కానివ్వండి, తాండూరు ప్రజలకు తాప్తం.
ఈరోజు ఏదైతే ఎలక్షన్లో భాగంగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన
నరేష్ లోగోలు కనిపిస్తలే.
కొంచెం డౌన్ చేయి.
అన్నగారి ఆశీస్సులతో ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా అన్నగారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
లోగోలు.
వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా పాదాభివందనాలు. ఎందుకంటే ఇది 15 సంవత్సరాల కల నాది, ఈరోజు నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఒక అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని ఎల్లవేళలా కొట్లాడే వ్యక్తులం మేము. దానికి తగ్గట్టు ఈరోజు భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇచ్చిండు. దాని అన్నగారి ఆశీర్వాదంతో తాండూరు పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లి మా అధికారుల సమక్షంలో, మా కౌన్సిల్ సభ్యుల సమక్షంలో, అందరి మీడియా సమక్షంలో మేము తప్పకుండా తాండూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని
నన్ను వైస్ చైర్మన్గా ఎన్నుకోబడ్డాను కాబట్టి నేను మొదట మన మనోహర్ రెడ్డి అన్న గారికి, శాసనసభ్యుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత మీడియా ద్వారా నా ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మూడవసారి నా ప్రాంత ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డాను కాబట్టి మనోహర్ అన్న గారు నన్ను వైస్ చైర్మన్గా చేశారు. రాబోయే భవిష్యత్తులో మనోహర్ అన్న గారి ఆశీస్సులతో ఏదైతే ఇప్పుడు వాళ్ళు ప్రకటించారో 1000 కోట్లు కానివ్వండి, అమృత్ సిటీ కానివ్వండి, మరి నీటి విషయంలో కానీ, వీధి దీపాల విషయంలో కానీ, పారిశుద్ధ్య విషయంలో కానీ అన్నిటినీ వారి ఆశీర్వాదంతో, వాళ్ళ సలహా మేరకు, ప్రజల సలహా మేరకు వాళ్ళ మౌలిక సదుపాయాల్ని పూర్తి చేస్తుందని, ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ కార్యకర్త ఉన్నా, సాధారణ వ్యక్తి వచ్చినా నేను నిలబడి ఆయన చేయి పట్టుకొని మరి మున్సిపల్ చైర్పర్సన్ చెంబర్లో కూర్చొని పెట్టి ఆ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇస్తూ, ఏ ప్రజ అయినా మేమందరం కూడా ఇప్పుడే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి రావాలి. Tandur అభివృద్ధి అంటే వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టి అందరు అభివృద్ధి విషయంలో చర్చించుకుంటే బాగుంటుందని చెప్పుకుంటూ, భవిష్యత్తులో అందరూ బీజేపీ, ఎంఐఎం, మరి స్వతంత్ర అభ్యర్థి, మరి బీఆర్ఎస్ పార్టీ అందరూ కూడా కలిసి Tandur ప్రజలు ఆశించిన వాళ్ళు అభివృద్ధిని సహకరిస్తారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కారం డివిజన్ 23వ వార్డు, 33వ వార్డు నుంచి శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా 28వ వార్డు నుంచి గెలిచినటువంటి నేను బీజేపీ కౌన్సిలర్లము. ఎల్లుండి బుధవారం రోజు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం 10:30కు చేయదలిచినాము. అటు విషయమై మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ మేనేజర్ గారికి విషయం చెప్పడం జరిగింది. ప్రమాణ స్వీకారం బుధవారం రోజు మేము బీజేపీ కౌన్సిలర్లం చేయదలుచుకున్నాం. జై శ్రీరామ్.
ప్రమాణ స్వీకారం అందరివి అయిపోయాయి మున్సిపల్ కౌన్సిలర్స్గా. సో దాని ద్వారా తద్వారా వచ్చేసినాం. మేము municipal chairperson, vice chairperson elections boycott చేసి రావడం జరిగింది. మొన్న ఏదైతే ఫలితాలను మ్యానిపులేట్ చేద్దామని ఎమ్మెల్యే గారు కౌంటింగ్ సెంటర్కి ఫలితాలు విడుదల కాకముందు ఎంటర్ అయ్యారో దాని ద్వారా రోహిత్ రెడ్డి గారు కానీ ఇతర టీఆర్ఎస్ కార్యకర్తలు రావడం, దాన్ని 132 సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు చేయడం జరిగింది. ఏదైతే రాజ్యాంగం అధికారులకే ఉన్నదా, సారీ అది అధికార పార్టీకే ఉన్నదా, వాళ్ళు ఎంటర్ అయినప్పుడు తప్పులేంది, పోలీసులు వీళ్ళు ఎంటర్ చేయడం వల్ల అబ్జెక్షన్ తెలియజేయడంలో, అలాగే ఫలితాలు విడుదల కాకముందు మ్యానిపులేట్ చేద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు మేము చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ని ఎలక్షన్స్ని బైకాట్ చేస్తున్నాం.
మేడం, మీరు 12 మంది ఉన్నారు కదా.
వన్ ఆఫ్ the candidate వాళ్ళ హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యింది 25th ward. So దాని ద్వారా తను రాకపోవడం జరిగింది. రీసెంట్లీ 2 డేస్ ప్యాకేజ్ అయ్యింది. Okay, thank you.